ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఇట్టి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన బ్రహ్మ కుమారీస్ అక్కయ్య గారికి, అక్కలకు, సిస్టర్స్ అండ్ బ్రదర్స్, మీ అందరికీ నా యొక్క శుభాకాంక్ష తెలియజేస్తూ, ఇట్టి ప్రపంచ యోగా దినోత్సవం సృష్టికర్త పతంజలి మహర్షి, అమలు చేసిన మహర్షి, సృష్టికర్త పతంజలి మహర్షి, అమలు చేసిన యోగా మాస్టర్ స్వామి శివానంద, పద్మశ్రీ అవార్డు గ్రహీత. ఇతను విశేష కృషి సలిపినందుకు, యోగా శిక్షణలో విశేషమైన కృషి సలిపినందుకు మన భారత రాష్ట్రపతి పద్మశ్రీ అవార్డు బహుకరించినారు. ఇతని వయస్సు 123 ఓల్డ్ స్వామి శివానంద. మెడిటేషన్, ధ్యానం, సంగీతం, సాహిత్యం ఇవి ఉన్నవారికి ఎలాంటి రోగాలు రావు. రాగాలే కానీ రోగాలు రావు. అంతే కదా? రాగాలే కానీ రోగాలు మాత్రం రావు. కానీ ఈ రోజుల్లో బీపీ షుగర్లు వస్తున్నాయి. విపరీతమైన డైట్ కంట్రోల్ లేదు. ఎక్కడ చూసినా ఊబకాయాలు. సమాజం ఆరోగ్యవంతమైన సమాజం కనిపిస్తలేదు మనకి. ఎక్కడ చూసినా అనారోగ్యమే. ఆరోగ్యవంతమైన మనుషులు కనిపిస్తలేరు. మనుషులు లేవు, మనుషులు లేరు. అటు మనుషులు లేరు, ఇటు మనసులు లేవు. అల్లకల్లోలం, ఎక్కడ చూసినా అలజడి, టెన్షన్, ఎక్కడ చూసినా అసంతృప్తి, అసంతృప్తి కానీ సంతోషం తక్కువ నేటి సమాజంలో. నేను గజల్స్ మానవతా విలువలు, నైతిక విలువల గురించి గజల్స్ రాస్తున్నా. అక్కయ్య అన్నట్టు నర్సన్ గారు, డాక్టర్ నర్సన్ అంటే మాకు ఈ ప్రాంతానికి ఎంతో సుపరిచితులు అని మీరు వ్యాఖ్యానించినందుకు నాకు చాలా సంతోషం. మీరు ఒక మాట అన్నారు, నర్సన్ డాక్టర్ నిలుచుంటే సరస్వతి, కూర్చుంటే లక్ష్మి అన్నారు. నర్సన్ డాక్టర్ నిలుచుంటే సరస్వతి, కూర్చుంటే లక్ష్మి అన్నారు. బ్రహ్మకుమారి అక్కయ్య గారు నాకు జ్ఞాపకం చేసినారు.
నాకు ఈ బహుమతి ఇచ్చారు, నాకు ఈ గుర్తింపు ఇచ్చారు మన అక్కయ్య గారు. చాలా సంతోషం. ఇట్టి కార్యక్రమం నాకు ప్రొద్దున ఉండే, నేను రాలేకపోయినా. అక్కయ్య గారు నాకు ఫోన్ చేసి నన్ను పిలిపించుకొని ఈ సభ వేదికకు నన్ను ఆహ్వానించి నన్ను సత్కరించినందుకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలకు నేను రాగలనని మీకు హామీ ఇస్తున్నాను.
Thank you.
ఇక సెలవు.
ఇది ఏ రోజైనా Thought for Today తెలుగులో, ఏ ఇయర్ అయినా పనికొస్తుంది. హాస్పిటల్లో పెట్టుకోండి.
ఇది హాస్పిటల్లో పెట్టుకోండి.
ఇది బాబా ప్రసాదం, ఓన్ చేసింది, బయటది కాదు.
శుభాకాంక్ష తెలియజేస్తూ, కృతజ్ఞత తెలియజేస్తున్నా. చాలా సంతోషం.
ఓకే, మీరు వచ్చినందుకు కూడా ధన్యవాదాలు. బాబా బిడ్డగా ఇప్పుడు మీరు, ఇన్ని రోజులు డాక్టర్ కదా, ఇప్పుడు బాబా బిడ్డగా రావాలి ప్రతి గురువారం.
ఓకే.